అమ్మాయి మంచి చీర. మరి ఇట్లా వేసుకొని వస్తే వీళ్ళు అనుకో ఎవరి పెళ్లి కొడుకో తెలియదు.
ఎందుకు ఆడ అనిపిస్తుందా? అనిపిస్తుందా? ఏమద్దు.
ఎంగేజ్మెంట్.
అంతే కదా.
హలో అండి, welcome back to our channel. ఇక్కడైతే మేము మా అక్క వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో ఒక స్పెషల్ అనౌన్స్మెంట్ అయితే ఉందన్నమాట. సో అదేంటో వీడియోలో నేను షేర్ చేస్తా చూడండి. అయితే అందరం వెళ్తున్నాం, ఫ్యామిలీ అందరము. సో అందరం ఫ్యామిలీ ఇన్ని రోజుల తర్వాత ఎందుకు కలిసినాము, ఏంటి ఈ అకేషన్ అనేది నేను వీడియోలో అయితే షేర్ చేస్తా చూడండి. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మా అక్క వాళ్ళు, మా మమ్మీ, మా డాడీ, ఇంకా పిల్లలు అందరం అయితే బయలుదేరినాం అనమాట. ఈరోజు ఆదివారం కాబట్టి మా డాడీ తర్వాత వస్తున్నారనమాట. సో సండే చర్చ్ ఉంది కాబట్టి సో మేమైతే మార్నింగ్ బయలుదేరిపోయినాము. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకా మా చిన్న పాప అయితే ముందు కూర్చుందనమాట. అయితే చాలా అల్లరి పిల్ల కదా. సో ఇంకా ఇక్కడైతే కిటికీ తెరుచుకొని చూస్తుంది.
బుడ్డ పాచిగాడు వచ్చిండు, ఏడుస్తుండు. ఆ పిల్లమ్మ చిన్న పిల్ల ఏడుస్తుండు. వాళ్ళ మమ్మీ కూర్చుంది, వీడు వండుకుంది, మేము తింటుంది రాగానే. శ్రేష్ట వచ్చిండ్రా చాను, నువ్వు ఇప్పటి నుంచి తింటది ఇక. ఏం చేస్తుర్రు ఈడ? ఆయన ఆమెను చూడు, ఆయన ఆయన ఎట్లా ఊగుతుంది చూడు. నీకా హాయ్ పెంచాను. ఇక షాప్లకించి అన్నీ తెచ్చుకొని తింటున్నా చూడండి చిన్న పాప. పెళ్లి కొడుకు ఆయన వాళ్ళ తమ్ముడు, వాళ్ళ డాడీ.
ఉన్నది కదా, అదేనా?
అన్న
ఇంకేం లేదా? అదే ఇంకేమంటే అదే చేస్తారుగా చికెన్
కార్లు అక్కడ ఆపినాము, పోర్లు ఆడుకుంటుర్రు. హాయ్ పెంచాను, హాయ్ పెంచు. చిన్న పప్పిడ కూర్చున్నది బుడ్డ పిల్ల. హాయ్ పెంచాను.
అమ్మ తింటుంది. యాపిల్ అమ్మ, యాపిల్ అమ్మ చూడండి ఎట్లా చూస్తుంది. ఇగో సంకర ఎత్తుకుంటే సంకర్లు ఉంది. అగో చూసుడు ఎట్లా చూస్తుంది మా యాపిల్ గాడు. బంగారము, యాపిల్ బంగారం, యాపిల్ బంగారం. మనం అన్నయ్యకు పెళ్లి కుదిరిందని వచ్చినామా? ఎందుకోసం అన్నయ్య పెళ్ళికి వచ్చినావా? చిన్న చెల్లెలు, అందరికంటే చిన్న చెల్లెలు యాపిల్ గాడు, బుడ్డ చెల్లెలు.
మీద గట్టిగా ఉన్నదమ్మా, నేను వచ్చి చూసిన అది మెత్తగా అయిందని చెప్పి.
యాపిల్ అమ్మ మంచిగా అక్కడిక్కడ చూస్తుండు. మేము యాపిల్ గానితో ఆడుకుంటున్నాము, బుడ్డపాచి యాపిల్ గానితోటి.
మొత్తం కబ్జా చేసి.
షాప్లోకి వచ్చిర్రు. ఏయ్, ఎంత తీసుకుంటావు అవన్నీ? కొడతారు పెద్ద డాడీ.
అండ్ ఇక్కడ మేము ఎందుకు వచ్చామంటే ఇంకా మా అక్క కొడుకుకి అయితే పెళ్లి కుదిరిందనమాట. సో ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము. సో ఫైనల్గా ఇంకా కుదిరిందనమాట. సో అందుకోసం అయితే వచ్చామన్నమాట. వాళ్ళు ఇప్పుడు మా అక్క వాళ్ళ దగ్గరకు వచ్చారనమాట, వాళ్ళు పిల్లవాళ్ళు. సో అందుకని వచ్చేసినాం అనమాట. ఇంకా మా ఇంట్లో అయితే త్వరలో పెళ్ళి అయితే కాబోతుందనమాట. సో చాలా ఎగ్జైటింగ్ అయితే ఉన్నాము. సో నెక్స్ట్ ఇంకా ఎంగేజ్మెంట్ అయితే ఉందన్నమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
మందరి తీస్తున్నావా?
అండ్ ఇక్కడైతే ఇంకా భోజనం అయితే చేస్తున్నామన్నమాట పెళ్లి కూతురు సైడ్ వాళ్ళు. సో వాళ్ళు ఇంకా మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే నేను వెళ్ళలేదన్నమాట కొన్ని పనుల వల్ల. సో ఇక్కడైతే ఇంకా భోజనం అయితే చేస్తున్నారు, ఇంకా వడ్డిస్తున్నారు అనమాట. మా చిన్న వడ్డిస్తుంది, మేమైతే వాటర్ పోస్తున్నాము. సో వీడియో అయితే ఇదనమాట. అందుకోసం అయితే ఇంకా వచ్చినాము మేము. సో నెక్స్ట్ ఎంగేజ్మెంట్ ఉన్నప్పుడు వీడియో అయితే షేర్ చేస్తా చూడండి, పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. అండ్ ఇక్కడైతే మార్నింగ్ లేచిన తర్వాత అనమాట ఈ వీడియో. అండ్ ఇదైతే మార్నింగ్ లేచిన తర్వాత అనమాట కార్ వాష్ చేస్తున్నారు పిల్లలు. ఇక్కడైతే ఇంకా మా బాబు అయితే కర్రీ చేస్తున్నాడు అనమాట. అయితే ఇక్కడ పిల్లలు అయితే హెల్ప్ చేస్తున్నారు మా చిన్నోనికి కార్ వాష్ చేస్తుంటే. సో ఫుల్ ఇంకా లాడ్ అనమాట ఇక్కడికి వస్తే ఇంకా మా పక్క వాళ్ళ ఇంటికి. అయితే ఇప్పుడు మేము ఎంగేజ్మెంట్ షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే ఒక 2-3 డేస్లో పెట్టుకుందామని సడన్గా ఫిక్స్ అయినాం అనమాట. ఇంక ఇప్పుడైతే వెళ్తున్నాం షాపింగ్కి. మేము లోపల రెడీ అవుతుంటే వీళ్ళు ఇంకా ఇక్కడ కార్ వాష్ చేస్తున్నారు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి షాపింగ్కి అయితే. అండ్ ఇక్కడైతే షాపింగ్ మాల్కి అయితే వచ్చామన్నమాట, చందన బ్రదర్స్కి. సో ఫస్ట్ టైం ఇందులో షాపింగ్ చేయడం. సో కానీ కొన్ని రీజనబుల్ ప్రైస్ అయితే లేవన్నమాట, ఎందుకంటే కొంచెం హెవీ రేట్స్కే ఎక్కువ మంచి కలెక్షన్ ఉన్నాయి. సో వీడియోలో షేర్ చేస్తే చూడండి.
నీకు ఆ 4000 ఇట్లా తీసుకుంటే మంచి అవి లేపించుకుంటే ఏదైనా కలర్ రాను 4000.
చూపిద్దామంటే కట్టి చూపిద్దాం మీకు ఎవరికైనా ఒకరు.
అదే అక్కడ
కట్టిద్దాం అమ్మ.
అక్కడ చూడు,
రేయ్
అందరిని వీడియో తీసి వాచీలు ఉన్నాయి. అట్లా తింటున్నావా? ఏదవ్వా వీడెవర్రా ఈడ కూర్చున్నాడు, షాపింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు పెళ్లి కొడుకు షాపింగ్, పిల్ల షాపింగ్ అయిపోయింది, పిల్లగాడు షాపింగ్ చేస్తుంది. వాళ్ళకి ఇక్కడ మంచిగా ఇప్పించి మనం ఎందుకు అట్లా చేయాలి? అయిపోతున్నాం ఇప్పుడు ఇక.
దీనిపైన వేస్తున్నా టీ షర్ట్, ఏం కాదు. చెప్పండి సార్.
అవి ఎందుకురా?
మరి ఇట్లా వేసుకొని వస్తే ఈయన అనుకో ఎవరు పెళ్లి కొడుకో తెలియదు.
ఎందుకు ఆడ అనిపిస్తుందా? మనకు అనిపిస్తుందా? ఏమద్దు
మ్యారేజా?
అది పెట్టాలి.
ఎంగేజ్మెంట్.
అది తీసుకుంటున్నారు ఎంగేజ్మెంట్కి, ఇదే తీసుకుంటున్నారు.
అంతే కదా.
అక్కడ తీసుకుంటారు సార్.
అమ్మాయి మంచి చీర కట్టుకొని జాకెట్ మంచి చోకేస్తుంది.
దండ గిండ అవసరం లేదు.
నీకు కూడా మంచిగా దొరుకుతుంది పెళ్ళి కానీ నీకే పోతారు మా ఆయనకి.
మస్తున్నది, కలర్ కూడా బాగుంది. అది
ఇదొక్కటి చేయించుకోవాలి.
అది చేయించుకుందాం, లేకపోతే ఒక్కసారి చేస్తే మస్తు అయిపోతుంది.
ఇంకో ఇది ఇంతవరకు కట్ చేసి ఇది ఈడేయమంటే కూడా ఇస్తారు.
చేస్తారు.
ఇంకో ఇక్కడ చూడు, ఏం చేస్తారంటే ఇది ఇట కట్ చేస్తారు, ఇది ఈడ వేస్తారు.
కలర్ కూడా మంచిగా అనిపిస్తుంది. సైజు పర్ఫెక్ట్ అయినా
అవును, కానీ జర తగ్గిస్తే బాగుంటుంది. రేట్ తగ్గియాలి,
ఆ రేట్లు మన చేతిలో ఉండే మేడం, అంతా కంపెనీ రేట్స్.
బాగుంటాయి.
కరెక్ట్ సైజ్ అయింది. కాకపోతే ఈ హ్యాండ్స్ ఒకటి
ఇది కూడా కొంచెం పని చేసింది.
ఏమవుతుంది,
ఏమన్నా
గలీజ్ అయిపోతుంది.
అండ్ ఇక్కడైతే ఇంకా బిల్లింగ్ కూడా అయిపోయింది. సో ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా షాపింగ్ చేసినాం అనమాట. సో ఇంత పెద్ద షాపింగ్ మాల్లో ఇంకా అన్నీ ఉండేసరికి ఇంకా మేము కూడా చేసినాం అనమాట కొన్ని. సో డైలీ వేర్ డ్రెస్సెస్ అయితే కొన్నాం అనమాట పిల్లలకి. సో మొత్తానికైతే ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే స్టిచ్చింగ్కి అయితే వెళ్ళాలి. ఇంకా కొన్ని శారీస్ అయితే ఇక్కడ తీసుకోలేదనమాట, కొన్ని హెవీ రేట్స్ ఉన్నాయి. సో హెవీ రేట్స్కి మాత్రమే ఇంకా మంచి క్వాలిటీ బట్టలు ఉన్నాయి, ఇంకా కొన్ని నచ్చలేవు. సో ఇంకా వాళ్ళ పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ డాడీకి కొందామని ఇంకా పక్కకైతే వెళ్ళామన్నమాట వేరే షాపింగ్కి.
సో ఇంకా పిల్లల వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకా ఏమేమి షాపింగ్ చేసినామని షేర్ చేస్తాను.
చాలా బట్టలు 12 బట్టలు నా దగ్గర ఉన్నాయి.
ఇది పింక్, గ్రీన్ కలర్
ఏ तुम लोग पागल हो गए क्या? कहाँ रखते माला? రానా ఇక్కడ పెట్టానా ఇవన్నీ పెట్టు జరా. అది అక్కడనే తప్పికొట్టు, మీద తీసుకోపోయి మాల్ మీద ఏం తీసుకో.
ఇక్కడ వేరే శారీస్ అయితే కొంటున్నాం అనమాట. సో షాపింగ్ మాల్లో ఇంకా అమ్మాయికి అబ్బాయికి తీసుకున్నాము. సో అక్కడ మాకైతే నచ్చలేదనమాట కొన్ని. అయితే ఇంకా వేరే షాప్కి అయితే వచ్చినాం అనమాట శారీస్ అయితే తీసుకోవడానికి మిగతా వాళ్ళకి. సో ఇక్కడ పెళ్లి కూతురు వాళ్ళకి వాళ్ళ మమ్మీ డాడీకి తీసుకుంటానమాట మా అక్క. సో శారీస్. సో ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. సో మొత్తానికి అయితే మా షాపింగ్ వ్లాగ్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాం.